కొనసాగుతున్న సార్వత్రిక ఎన్నికల ఐదో విడత పోలింగ్. ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో నలభై తొమ్మిది లోక్సభ స్థానాలకు ఎన్నికలు. నేడు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. రుణమాఫీ, ఉమ్మడి రాజధాని అంశాలపై చర్చించవద్దని కేంద్ర ఎన్నికల సంఘం సూచన. నేటి నుంచి ప్రారంభం కానున్న టెట్ పరీక్ష. జూన్ రెండు వరకు జరిగే ఈ పరీక్ష మొదటి పేపర్కు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది దరఖాస్తు. పెట్టుబడులకు హైదరాబాద్ స్వర్గధామమన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. హైదరాబాద్ ప్రపంచస్థాయి నగరంగా ఎదుగుతోందని వ్యాఖ్య. ఓటు వేసే ముందు పార్టీతో పాటు అభ్యర్థి గుణగణాలను పరిశీలించాలన్న మాజీ మంత్రి కేటీఆర్. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని విజ్ఞప్తి. బీజేపీ నేత, కార్పొరేటర్ శ్రవణ్ను పరామర్శించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా. భాగ్యనగరంలో భూగర్భ జలాల వినియోగం పెరిగిందన్న రాష్ట్ర భూగర్భ జలవనరుల శాఖ. వరుసగా నీటి ఎద్దడి ఏర్పడితే భూమి నుంచి తీసుకోవడానికి కూడా నీళ్లు ఉండవని హెచ్చరిక. నేటి నుంచి యాదాద్రిలో నారసింహ వార్షిక జయంతి ఉత్సవాలు ప్రారంభం. ఏర్పాట్లు పూర్తి చేసిన ఆలయ కమిటీ. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయలేరన్న బీజేపీ నేతలు ఈటల రాజేందర్. రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయలేక దేవుళ్లపై ప్రమాణం చేస్తున్నారని వ్యాఖ్య. రామకృష్ణ మిషన్, భారత సేవాశ్రమ సంఘాలపై మమతా బెనర్జీ వ్యాఖ్యలను ఖండించిన ప్రధాని మోదీ. ఓ వర్గం ఓట్ల కోసమే హిందూ సంఘాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని ఆరోపణ. అడవిలో కూలిన ఇరాన్ అధ్యక్షుడి హెలికాప్టర్. రైసీ క్షేమంగా ఉండాలని ఆకాంక్షించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. కిర్గిస్తాన్లో విదేశీ విద్యార్థులే లక్ష్యంగా స్థానిక విద్యార్థుల వరుస దాడులు. భారత పౌరుల కోసం హెల్ప్ లైన్లు ఏర్పాటు చేసిన విదేశాంగ శాఖ. గాజాపై ఇజ్రాయెల్ మరోసారి మెరుపు దాడి. దాడిలో ఇరవై ఏడు మంది మృతి చెందినట్లు ప్రకటించిన అధికారులు. నికోబార్ దీవులకు విస్తరించిన రుతుపవనాలు. నెలాఖరు నాటికి కేరళను తాకే అవకాశం. ఈ ఏడాది సగటుకు మించి వర్షపాతం నమోదవుతుందని ఐఎండీ అంచనా. ఐపీఎల్లో పంజాబ్పై ఘన విజయం సాధించిన సన్ రైజర్స్ హైదరాబాద్. నాలుగు వికెట్ల తేడాతో గెలిచి పాయింట్ల పట్టికలో రెండవ స్థానానికి చేరిన ఎస్ఆర్హెచ్ జట్టు.